నమస్తే, welcome to Aadhan T V. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. ఈరోజు మనతో పాటు ప్రముఖ మేదిని జ్యోతిష్యులు gvln Acharyulu గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం స్వామి. స్వామి, ముందు నాకున్న డౌట్ని క్లియర్ చేయాలి. మీరు మీరు లాస్ట్ టైం మీరు ఇదే స్టూడియోలో ఇలాగే కూర్చొని మనం మాట్లాడాము. మీరు ఒక మాట అన్నారు, ఈసారి ఖచ్చితంగా brs గెలుస్తుంది, కేసీఆరే మళ్ళీ సీఎం అని అన్నారు. కానీ లెక్కలు తప్పాయి. ఏం జరిగింది? మీరే కాదు, దాదాపు అందరూ కూడా kcr kcr అన్నారు. కానీ ఏం జరిగింది? జ్యోతిష్యం ఎక్కడ పక్క త్రోవ పట్టింది అంటారు?
శ్రీ గురుభ్యో నమః. ఓం నమో నారాయణి. యథార్థవాది లోక విరోధి అన్నారు. శాస్త్రము ఎప్పుడు కూడా ఒక శస్త్రం వంటిది అన్నారు, ఒక ఆయుధం లాంటిది. అది అవసరానికి ఉపయోగపడుతుంది, అవసరం కానప్పుడు శాసనం చేస్తుంది. నేను అన్నమాట వాస్తవమే, దానికి నేను కట్టుబడే ఉండాలి. ఎందుకంటే చెప్పిన అంశాన్ని తప్పుని తప్పుగా ఒప్పుకున్నప్పుడు అది సమాజం హర్షిస్తుంది. అబ్బే నేను అనలేదు, నేను ఎక్కడన్నాను, నేను అలా చెప్పలేదు అని బుకాయించడం వలన శాస్త్రానికి కళంకం ఏర్పడుతుంది. మనం చెప్పుకున్న ఆ వీడియోలో Madhya Pradesh B J P, Rajasthan B J P, Chhattisgarh B J P, మిజోరాంలో ప్రభుత్వం మారుతుంది, ఇక్కడ తెలంగాణలో kcr గెలుస్తాడు అన్నది మనం చెప్పాం వీడియోలో.
అవును
నాలుగు స్టేట్లు సక్సెస్ అయినాయి, ఇక్కడ మన గణాంకాలు తప్పాయి. అంటే నేను వెళ్ళినటువంటి అంశాలు కూడా చెప్పాల్సి, నేను ఎక్కడ తప్పు చేశాను అనే దాన్ని కూడా మనం క్లారిఫికేషన్ ఇచ్చినప్పుడు మనకు కాస్త మళ్ళీ తిరిగి విలువని పొందడం జరుగుతుంది. ఒక నేషనల్ పార్టీ జాతకాన్ని, ఒక ప్రాంతీయ పార్టీ జాతకాన్ని మనం క్రోడీకరించుకున్నాం. కానీ ఎలక్షన్ అయిన మూడు రోజుల తర్వాత వరకు కూడా revanth reddy సీఎం అని ప్రకటించలేదు.
అవును.
ఒకవేళ కాంగ్రెస్ పార్టీ జాతకం బలంగా ఉన్నట్లయితే మిగిలిన రాష్ట్రాల్లో కూడా రావాలిగా. సో అక్కడ సక్సెస్ అయినా నేను అక్కడ సక్సెస్ అయినా. ఇక్కడ నేను చేసిన పొరపాటు అంటే ఎవరు సీఎం అభ్యర్థి ఎవరో ముందుగా కాంగ్రెస్ ప్రకటించకపోవడం
అంటే మీరు ఒక మాట అన్నారు, భట్టి గారిని కానీ అనౌన్స్ చేస్తే గెలిచే అవకాశాలు ఉన్నాయని ముందు నుంచి చెప్తూ వచ్చారు.
ఉంది అని. సో భవిష్యత్ భవిష్యత్తులో భట్టి విక్రమార్కే సీఎం అవుతాడేమో
ఓకే.
మనం దాన్ని కూడా, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు కూడా ఆగస్టు నెల గండం వాళ్ళకి.
ఓకే.
మనం చరిత్ర చూసినట్లయితే కాంగ్రెస్ పార్టీ ఏ ఏ ప్రాంతంలో అయితే పరిపాలిస్తుంటుందో వాళ్ళకి ఆగస్టు నెల ఎప్పుడు కూడా కాస్త దినగండంగా నడుస్తుంది.
ఎందుకు స్వామి పర్టికులర్ ఆగస్ట్?
రోసీ గారి ప్రభుత్వం కానివ్వండి, లేదా రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం కానివ్వండి, కిరణ్ కుమార్ రెడ్డి గారి మీద అవిశ్వాస తీర్మానం పెట్టింది కూడా
ఎందుకు ఆగస్టు నెలతో
అంటే ఎందుకు ఆగ అది కాంగ్రెస్ పార్టీకి అది ఒక రకమైనటువంటి సెంటిమెంట్ సెంటిమెంట్ అయిపోయింది.
శ్రావణ మాసం?
అంటే ఆషాఢ శ్రావణం కలిసి వస్తాయి ఆగస్టు నెలలో.
ఓకే. అవును.
సో అట్లాగని చెప్పేసి మనం revanth reddy గారి వ్యక్తిగత మన దగ్గర లేదు.
ఓకే.
ఒక ఆస్ట్రాలజర్గా నేను ఏం చేస్తానంటే అధిష్టానం యొక్క పార్టీ ఆవిర్భావ ముహూర్తాన్ని తీసుకుంటాం, లోకల్ పార్టీ యొక్క వ్యక్తి యొక్క తీసుకుంటాం, BJP తీసుకున్నాం. అయితే ఇక్కడ దశాచిద్రం అనేటువంటి అంశంలో నేను ఒక మెలిక అర్థం కాల నాకు. రాహు మహాదశలో ఆయన రాజ్యసభ స్పీకర్గా ఉండి, మన అసెంబ్లీ స్పీకర్ డిప్యూటీ స్పీకర్గా ఉండి రాజీనామా చేసి పార్టీ ఆవిర్భావం చేసుకుని రెండుసార్లు సీఎం అయి మూడోసారి అదే మహాదశలో కుజుడు నీ చివరిలో ఉండంగా రాజకీయ పార్టీని ప్రారంభించి మనం ఇంత క్యాలిక్యులేషన్. అయితే ఒక మాట చెప్పాం మనం, రాహు మహాదశలో కుజుడు ఆరంభనుడు brs brs పార్టీ పెట్టినప్పుడు కొంత చాలా రకాలైన ఇబ్బందులు పడ్డాడు. అందువల్ల టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావ ముహూర్తాన్ని బట్టి గజ్వేలు, అట్లాగే కామారెడ్డిలో వేశారు.
అవును.
కొద్ది కామారెడ్డి కష్టం అవుతుంది, గజ్వేల్లో గెలుస్తాడు. ఇన్ని క్యాలిక్యులేషన్లు మొత్తం అయినాయి. కానీ ఒక స్టేజీలో నలభై తొమ్మిది యాభై దాకా వెళ్ళింది కౌంటింగ్ అప్పుడు. అప్పుడు మనం ఎంఐఎం పార్టీతో కలిసి లీడ్ చేస్తున్న ప్లాన్లో వెళ్ళాం. సో ఇంత ఇంత చూసుకున్నట్టుగా నాంపల్లి, మలక్పేట ఎంఐఎంకి ఇబ్బంది అవుతుంది,
అవును.
అంటే మధు యాష్కి గౌడ్ కొంత ఇబ్బంది అవుతుంది, అట్టగే సబితారెడ్డి గెలుస్తుంది చెప్పుకుని వచ్చాం మొత్తం మనం. ఇన్ని ఓవరాల్లో ఓవర్లుక్లో ఏమైంది అంటే revanth reddy గారి జాతకాన్ని చూసుకోకపోవడం అనేది నేను చేసినటువంటి ఓ ప్రధాన తప్పిదం.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు ప్రధానమంత్రి ముఖ్యమంత్రి ఇతను అని కనుక అనౌన్స్ చేసి ఉంటే దాని ఈక్వేషన్స్ వేరుగా వచ్చేది. సో నేను చేసిన పొరపాటు ఏంటంటే revanth reddy గారి జాతకాన్ని ప్రామాణికంలోకి తీసుకోకపోవడం చేసి తప్పు. సో భవిష్యత్తులో మళ్ళీ ఏదైనా ప్రొడక్షన్ చేయాల్సి వచ్చినప్పుడు సో ఆస్పిరెంట్స్ యొక్క అంటే ప్రధాన ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు revanth reddy సీఎం అని ఎక్కడ అనలేదు, బట్టి అనౌన్స్ చేసుకున్నాడు, జానరెడ్డి అనౌన్స్ చేసుకున్నాడు, వి హనుమంతుడు అనౌన్స్ చేసుకున్నాడు
అవునండి, ఉత్తమ్ గారు అనౌన్స్ చేసుకున్నారు.
చేసుకున్నారు. కానీ ఇక్కడ revanth reddy గారు బయటపడలేదు. ఒకవేళ బయటపడుంటే వాళ్ళ పరిశీలన చేసుకునేవాడినేమో. సో ఉత్తమ్ గారు ఎలా చూశాను, సీఎం అవకాశాలు లేవు, కోమటిరెడ్డి గారి జాతకం చూశాను, సీఎం అవకాశాలు లేవు.
హుహు.
సో ఆ కోణంలో కనుక ఒకసారి revanth reddy జాతకం చూసుకుంటే ఒక రకంగా ఏదైనా సక్సెస్ అయ్యేవాడేమో. సో ఎనీవే ఈ స్టేట్లో మాత్రం
హుహు. అండ్ మీరు ఇంకొక మాట అన్నారు, రాహుల్ గాంధీ జాతకం అస్సలు బాలేదు, కానీ ఖర్గే జాతకం బాగుండటం వల్ల కర్ణాటకలో గెలిచింది అన్నారు.
కొంత అది
అంటే ఆయన ఎఫెక్ట్ కూడా ఇక్కడ ఉండి ఉంటుందంటారా?
అనుకోవచ్చు మనం.
ఓకే. హ్మ్.
ఖర్గే గారి జాతకం కర్ణాటక గెలిచింది. సో ఆయన ఇక్కడ కూడా ఇన్ఛార్జి కాబట్టి ఆయన బలం ఉంది అని వినిపిస్తుంది.
హ్మ్.
So anyway the first time Narasimhacharya చరిత్రలో ప్రిడిక్షన్ ఫెయిల్ అయినటువంటిది మొదటి సమయం.
హుహు. <chuckles> ఓకే.
సహజంగా ప్రేక్షకులు ఏంటంటే తొంభై తొమ్మిది వాస్తవాలు చెప్పినా ఒకటి ఫెయిల్ అయితే ఆ ఒకటినే పట్టుకుంటారు కాబట్టి,
అఫ్‌కోర్స్ మీ వీడియోని కూడా మీ ఇతర జ్యోతిష్యులతో పాటు మీ వీడియోని కూడా కొంత ట్రోల్ చేస్తున్నారు.
అంటే జ్యో వాళ్ళు జ్యోతిష్యులు కాదుగా. అంటే ఇక్కడ జ్యోతిష్యుడు అనేటువంటి వాడు ఎప్పుడు కూడాను కీర్తిని అపకీర్తిని రెండు సమవుజ్జిగా చూసుకోవాలి.
హ్మ్. హ్మ్.
వాళ్ళు జ్యోతిష్యుడు అని చెప్పుకుని బతుకుతున్నారు.
ఓకే.
నా నాతో పాటు రోల్ చేసినటువంటి వారు జ్యోతిష్యులు కాదండి. కాదు మేము జ్యోతిష్యులు చర్చికి రమ్మనండి, కూర్చుని డేట్ పెడదాం.
హ్మ్. అండ్ మీరు మీ వీడియో ఏది ట్రోల్ అవుతుందో మీరు చూసారా? మీరు మళ్ళీ నేను తెలంగాణలో జ్యోతిష్యమే చెప్పను.
చూశానండి. ఎస్ రైట్, జ్యోతిష్యం పొలిటికల్ ఆస్ట్రాలజీ చేయను అని చెప్పాను.
హ్మ్. ఓకే. అదే.
భవిష్యత్తులో కూడా తెలంగాణ రాష్ట్రం సంబంధించినటువంటి ఫలితాలు ఎక్కడ చెప్పను నేను, ఓన్లీ తెలంగాణ వరకు పరిమితం.
ఓకే. హ్మ్. ఇప్పుడు మీ దగ్గరకొచ్చిందా revanth reddy గారి జాతకం?
అండి.
revanth reddy గారి జాతకం వచ్చిందా?
వచ్చిందండి, వచ్చింది వచ్చింది అనుకూల జాతకం అయింది.
ఇప్పుడు అంటే ఆయన జాతకం బానే ఉంది. హుహుహు. అంటే ఇప్పుడు ఈ ఎఫెక్ట్ మళ్ళీ ఎంపీ ఎలక్షన్స్‌లో ఉంటుందా ఆయనది? ఆయన చరిష్మా యూజ్ అవుతుందా?
అంటే ఇక్కడ ఎంపీ ఎలక్షన్స్కి అనుకూల వాతావరణం సిక్స్టీ ఫార్టీ పర్సెంటేజ్ ఉంటుంది ఇప్పుడు.
ఓకే.
ఎందుకంటే ప్రస్తుతం ఆయన బాల్య స్థితిలో ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
అంటే ఒక రకంగా చెప్పాలంటే ఈ నెల రోజులు దాటినటువంటి పసికందు, రాజకీయ ఇంకా అన్నప్రాసన కాల ఇంతవరకు
హ్మ్. హ్మ్.
అన్నప్రాసన ఆరు నెలలు పడుతుంది.
హ్మ్. అవును.
సో కాబట్టి ఏంటంటే ఆయన తన యొక్క జీవితంలో ఊహించనటువంటి పదవిని
హ్మ్. మంత్రి కూడా కాకుండా డైరెక్ట్ ముఖ్యమంత్రి. హ్మ్.
అంటే సో గుడ్ లక్.
యాహ్!
నా గతంలో చెప్పున్నాను, దృఢకర్మలు అదృఢకర్మలు దృఢ దృఢకర్మలు చెప్పుకొస్తూ ఏవి జరగకూడనో జరుగు తిరుగుతుంటాయి.
హ్మ్. హ్మ్.
సో ఆయన దృఢకర్మకు చెందిన వ్యక్తి కాబట్టి పట్టుదలతో పైకి వచ్చాడు. ఆయన చిరకాలం మంచి ఘనకీర్తిని పొందాలని మన ద్వారా వారిని మనం కోరుకుందాం.
ఉందా ఆయన జాతకం ప్రకారం?
జాతకం మంచిదే,
ఓకే.
మన వాస్తవాలు యాక్సెప్ట్ చేయాలి.
హ్మ్.
సో కాబట్టి చాలామందికి మనోభావాలు దెబ్బతిని ఉంటాయి.
హ్మ్.
సో వారందరికీ కూడా నేను aadhan ద్వారా బహిరంగ క్షమాపణ చెప్పుకుంటూ
<chuckles>
అట్లాగని చెప్పి వాస్తవాలను మనం ఒప్పుకోవడం ధర్మం అది ఉంది జ్యోతిష్యుడిగా. కాబట్టి ఏం చేస్తామంటే ఇక్కడ జ్యోతిష్య శాస్త్రం మీద అవగాహన లేనివాడు కూడా జ్యోతిష్యుడిగా అవతారం ఎత్తి,
హ్మ్.
ఇప్పుడు నేను ఒక్కని అబాస్ పడితే ఆనందంగా ఉండేది, నాతో వాళ్ళు కూడా అయ్యారు, అది బాధగా ఉంది.
హ్మ్. అవును.
సో కొంతమంది విఘ్నులు ఇలాంటి ప్రొటెక్షన్ ఇవ్వడం వలన జ్యోతిష్యానికి కళంకం వస్తుంది
<chuckles> ఇంకో విషయం చెప్పనా? నేను మీకు ఆహ్, కొంతమంది మీలాంటి వాళ్ళు కూడా చెప్పారు కాబట్టి అది నిజమేనేమో అని చెప్పిన వాళ్ళు కూడా కొంతమందున్నారు.
ఉన్నారు,
అవును. మీరు యెస్.
నన్ను ఫాలో అయ్యారు చాలామంది.
మీలాంటి వాళ్ళు కూడా చెప్పారు కాబట్టి ఖచ్చితంగా అయి తీరుతుందేమో.
అవును. ఇప్పుడు ఇప్పుడు నేను కాంక్రీట్ మీద కూర్చుంటాను అంటే మనం ఒక మాట చెప్పామంటే అది మంచిగా చేయడానికి అనవసరం, ఇంకా దాన్ని స్టాండ్ మీద నిలబడాలి.
హ్మ్. హ్మ్.
ట్రెండ్ని బట్టి అప్పటికప్పుడు సూచనలను బట్టి చెప్పే జ్యోతిష్యం కాదు కదా.
హ్మ్. హ్మ్.
లేదు అంత ఎలక్షన్ ముందు రోజు ఒక వీడియో చేసి పెట్టి మీరు నాకు చెప్పారండి కాంగ్రెస్ పార్టీకి ఎలా చెప్పారంటే that is a creativity మనకు వద్దండి.
హ్మ్.
తప్పు జరిగింది, తప్పు అంతే.
హ్మ్.
ఆ తప్పు రెండో రెండోసారి సరిదిద్దుకుంటాం.
ఓకే. హ్మ్. హ్మ్.
అంత మాత్రాన జ్యోతిషాస్త్రం వాస్తవం కాదు. ఈ మధ్య ముగ్గురు హార్మోనిస్టులు మొదలయ్యారు మళ్ళీ.
ఓకే.
ఈ హార్మోనిస్టులు ఏంటంటే ఎదుటివారి జీవితాలను డీమోరలైజ్ చేసి బతికులు కొంతమంది ఉంటారన్నమాట. వాళ్ళు ఏమంటే ఆ పరాన్న జీవులు అంటారు.
హ్మ్.
ఎదుటివాడి జీవితాన్ని బజారును పెట్టి ఆనందపడే సునకానందం వాళ్ళు హార్మోనిస్టులు కొంతమంది ఉంటారు. వాళ్ళు మేము హార్మోనిస్టులుగా క్రియేట్ చేస్తాం.
హ్మ్. హ్మ్.
వాళ్ళని సభ్య సమాజంలో మనుషులుగా కూడా చూడకూడదండి. కాబట్టి తప్పు జరిగింది, తప్పు తప్పే, దాన్ని నెక్స్ట్ టైం జరగకుండా మనం ఏ జాగ్రత్త ఒక లెసన్ ఇది.
ఓకే. హ్మ్. హ్మ్.